లక్కీ జున్నుని కిడ్నాపర్స్ ఒక గదిలో బంధించి ఉంటారు. అప్పుడే లక్ష్మీ మిత్ర ఇద్దరు ఆ లక్కీ జున్నులో ఉన్న ప్లేస్కి వస్తారు. ఇక లక్కీ జున్నులు స్పృహలోకి రావడంతో లక్ష్మి వాళ్ళ ఇద్దరిని దగ్గరికి తీసుకొని మీకేమీ కాలేదు కదా లక్కీ జున్ను, మీరు బాగున్నారా అని అడుగుతూ ఉంటుంది. ఇంకా మిత్ర అక్కడ రౌడీలని కొడుతూ ఉంటాడు. మిత్ర అలా రౌడీలని కొడుతూ ఉంటే అయ్యో ఆయనకేమీ కాకూడదు అని లక్ష్మి టెన్షన్ పడుతూ మిత్ర రౌడీలని కొడుతూ ఉంటే మిత్ర వైపు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. మిత్ర ఒక రౌడీని కొడుతూ ఉంటే వేరొక రౌడీ కత్తి పట్టుకొని మిత్రని పొడవడానికి మిత్ర దగ్గరికి వస్తూ ఉంటాడు. అయితే లక్ష్మి మిత్ర వైపు చూసుకుంటూ ఆ రౌడీని గమనించుకోదు. అప్పుడే లక్కీ పాప ఆ కత్తి పట్టుకొస్తున్న రౌడీని చూసి నాన్న అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ లక్ష్మి కత్తి పట్టుకొని మిత్రని పొడవడానికి వస్తున్న అతన్ని గమనించి ఆ కత్తిపోటు మిత్రకి తగలకుండా కత్తిని గట్టిగా చేతితో పట్టుకుంటుంది. ఏమండి అట్టు దప్పుకోండి అని లక్ష్మి ఆ కత్తిని గట్టిగా పట్టుకొని ఇక ఆ గాయానికి విలవిలలాడిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న మిత్ర లక్ష్మి లక్ష్మి అంటూ ఇక ఆ రౌడీని కుమ్మేస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా లక్కీ వల్లే మిత్ర ప్రాణాలు లక్ష్మి కాపాడి ఉంటుంది.